ఫ్రెండ్స్, ఈ వీడియోని అయితే కంపల్సరీ వినండి. భరణి గారి ఫ్యాన్స్కి ఇది చాలా పెద్ద శుభవార్త. టాప్ 5లోకి వెళ్ళడానికి ఆయనకి చాలా చాలా పట్టుదల అయితే వచ్చిందా, లేకపోతే ఆయనకు అదృష్టం కలిసి వచ్చిందా, ఇంకేం కలిసి వచ్చిందా అనేది కనుక చూస్తే చాలా పెద్ద పెద్ద విషయాలే జరిగాయి. మనం అందరం ఏమనుకున్నాం అంటే, ఆ 14th week ఏముంటుంది నా బొంద, బిగ్ బాస్ హౌస్లో వీళ్ళు ఓట్ అపీల్ ఉంటుంది, ఓట్ అపీల్ ఎవరికి కావాలంటే వాళ్ళకి ఏదో ఒకటో రెండో చిన్న చిన్న గొడవలు జరుగుతాయి, లైట్లే పిచ్చ లైట్ అనుకున్నాం. కానీ అది కాదు, గేమ్ వేరే ఉంది. మొత్తం ఆట మార్చేశాడు బిగ్ బాస్. ఒక్కసారి ఈ వీడియోని లైక్ చేయండి. నేను చెప్పొచ్చేది ఏంటంటే ప్రజలారా, ఒక లైక్ చేసి ఒక సబ్స్క్రైబ్ చేసుకుంటే అసలు అప్డేట్కి సంబంధించిన అనాలిసిస్కి ముందు జరిగిన విషయాలన్నీ మనం మాట్లాడుకోవచ్చు. జస్ట్ ఒక లైక్ అయితే చాలు. ఇంకా మీకు ఇంకా వేలు అలసట లేదు అనుకుంటే సబ్స్క్రైబ్ బటన్ కూడా కొట్టేసేయండి. మన వీడియోస్ చూస్తున్న వాళ్ళల్లో ఒక 20% మాత్రమే సబ్స్క్రైబ్ కొట్టుకుంటున్నారు, మిగతా వాళ్ళు ఎవ్వరు కొట్టట్లా. కొట్టండి దయచేసి. కొడితే మేము ఏం అప్డేట్ ఇచ్చాం అనేది కూడా మీకు తెలియాలా, తెలియద్దా తెలియాలా చెప్పండి. సో అది విషయం. అయితే బిగ్ బాస్ ఏం చేశాడంటే, 14th week అంటే ఏముంటుందిలే, సప్పగా ఉంటుంది, సీజన్ అయిపోయింది ఇంకో 2 వారాలు అని చెప్పి అనుకున్నాం. అసలు లైవ్ చూస్తారో లేదో తెలియదు, ఎపిసోడ్ చూస్తారో లేదో తెలియదు, అంత గొడవలు పెట్టేవాళ్ళు లేరు, గొడవలు పెట్టే దివ్య కానీ రితు కానీ వీళ్ళు కూడా లేరు. సుమన్ శెట్టి భరణి గారు ఉన్నారంటే సాఫ్ట్గా ఉంటారు, పవన్ ఏమో రీతు వెళ్ళిపోయిన బాధలో ఉంటాడు, కళ్యాణ్ తనుజ ఇమాన్యుల్ వీళ్ళు ముగ్గురు కలిసి టాప్ 3లో ఎవరు ఉంటారు అని వాళ్ళు అనుకుంటారు, సంజనా గారు ఏ మూల కూర్చుని ఆవిడ బాధలో ఆవిడ ఉంటారని అనుకుంటాం కదా. కానీ మార్చేసాడు బిగ్ బాస్. ఏంటంటే ఇప్పుడు సెకండ్ ఎవరు ఇమ్యూనిటీ పొందబోతున్నారు అంటే second finalist of Bigg Boss season 9 కూడా పెట్టాడనమాట బిగ్ బాస్. అంటే ఇప్పుడు కళ్యాణ్ ఎలా అయితే టాస్క్లు ఆడాడు అంటే అందరు టాస్క్లు ఆడితే దానిలో కళ్యాణ్ ఎలా అయితే గెలిచాడో, ఇప్పుడు మనం చూసిన ప్రోమో 3లో ఇంకొకరికి ఇమ్యూనిటీ వస్తుంది. ఇప్పుడు అసలు చాలా పెద్ద వింత వింత విశేషాలు జరుగుతున్నాయి. ఇది ఎందుకు పెట్టాడు అనుకుంటున్నారు బిగ్ బాస్? ఫస్ట్ పాయింట్ ఏంటంటే ఇది ఎవరైతే గెలుస్తారో, ఫర్ ఎగ్జాంపుల్ భరణి గారు గెలిచారనుకుందాం. ఓకే, భరణి గారు గెలిచారనుకోండి, అప్పుడు ఏమవుతుంది, సుమన్ శెట్టి గారు ఎలిమినేట్ అయ్యారనుకోండి అనుకుందాం. అప్పుడు ఓటింగ్ ద్వారా వచ్చిన సంజన, ఓటింగ్ ద్వారా వచ్చిన డెమాన్, ఇమాన్యుల్, అలాగే తనుజ, వీళ్ళు నలుగురు వెళ్ళిపోతారు. ఎవరైతే టికెట్ టు ఫినాలే ద్వారా ఇద్దరు సెలెక్ట్ అయ్యారో వాళ్ళిద్దరు కూడా ఫినాలే వీక్ వెళ్ళిపోతారు. మీకు అర్థమైందా? ఇప్పుడు సీజన్ 7 అదే కదా జరిగింది. మన 5 మెంబర్స్ ఎవరెవరు, ప్రశాంత్, మన అమర్, శివాజీ, యావర్, ప్రియాంక జైన్ ఏమో ప్రజల ఓటింగ్ ద్వారా వెళ్ళిపోయారు. టికెట్ టు ఫినాలే గెలిచిన అర్జున్ అంబటి ఏమో టాస్క్‌లాడి గెలిచి ఇమ్యూనిటీ పొంది టాప్ 5 వెళ్ళిపోయాడు. అంటే అతని మన ఎలిమినేషన్ రద్దు చేశారు. ఈ సీజన్‌లో ఎస్పెషల్లీ గనక మనం చూసినట్టయితే చాలా వీక్స్‌లో ఇలాగే టాస్క్‌లు పెట్టి నామినేషన్స్‌లో వాళ్ళు ఉన్నప్పటికీ కూడా ఆఖరి మూమెంట్‌లో వాళ్ళు గెలిచిన కారణంగా వాళ్ళని ఎలిమినేషన్ నుంచి తప్పించడం అయితే జరిగింది. మనం కూడా అప్పుడు అనుకున్నాం, అదేంటి ఓట్లకు విలువ లేదా, అది లేదా, ఇది లేదా అని చెప్పేసి. అప్పుడు శ్రీజ అలాగే కదా ఎలిమినేట్ అయింది. ఆఖరిలో ఓడిపోయింది ఎవరంటే శ్రీజనే. సో శ్రీజ ఎలిమినేట్ అయిపోయింది. ఇక్కడ ఇంకొక పెద్ద గుడ్ న్యూస్ ఏంటంటే, ఇప్పుడు గేమ్ పెట్టాడు కదా బిగ్ బాస్ ఈ ప్రోమో 3లో. ఈ ప్రోమో 3లో లీడ్లో ఉన్నది ఎవరో తెలుసా? ఇమాన్యుల్. ఓకే, 50 పాయింట్స్తో లీడ్లో ఉన్నాడు అనమాట. మరి ఇది భరణి గారికి ఎలా శుభవార్త అంటే, సెకండ్ లీడ్లో ఉన్నది భరణి గారే. సెకండ్ లీడ్లో భరణి గారు ఉన్నారనమాట. థర్డ్ లీడ్లోకి వచ్చేసరికి డెమాన్ పవన్ థర్డ్ లీడ్లో ఉన్నాడు. ఓకే, తను వచ్చేసరికి 30 పాయింట్స్తో ఉన్నాడు. ఫోర్త్ వచ్చేసరికి తనుజ, ఫిఫ్త్ వచ్చేసరికి సుమన్ శెట్టి గారు జస్ట్ 10 పాయింట్స్ 20 పాయింట్స్ ఆయన లీడ్గా ఉన్నారనమాట. సో సుమన్ శెట్టి గారు యాజ్ పర్ ఓటింగ్ ఆయన మరి తక్కువే ఉన్నారు. మరి ఎలాగా సేవ్ అయ్యారు? మేబీ అంటే దివ్య ఉన్నప్పుడు ఆయన తక్కువగానే ఉన్నారు, దివ్య కన్నా తక్కువ ఆయనే ఉన్నాడు. రితు ఉన్నప్పుడు కూడా రితు కన్నా తక్కువ ఆయనే ఉన్నారు. మరి వీళ్ళిద్దరిని బిగ్ బాస్ ఎందుకు ఎలిమినేట్ చేశాడంటే మేబీ ఇక్కడ బయటకి అలా కనిపిస్తుందేమో కానీ మిస్డ్ కాల్స్ కానీ లేకపోతే వేరే వేరే ఓటింగ్స్ ఏదైనా వెళ్ళిపోతున్నాయేమో మనకు తెలియదు. సో యాజ్ యూజువల్ మనకి చెప్పుకున్నట్టుగానే కళ్యాణ్ అండ్ తనుజ అండ్ ఇమాన్యుల్ వీళ్ళ ముగ్గురికైతే టికెట్ ఫినాలే అక్కర్లేదు ఫ్రెండ్స్. కానీ కళ్యాణ్కి దక్కింది. కానీ ఇప్పుడు అసలు దక్కాల్సింది ఎవరికి, ఏ ముగ్గురులో ఒకరికి దక్కాలి అనేది కనుక చూస్తే టాప్ 3 పొజిషన్స్ ఓకే ఫిక్స్ కరెక్టే. కానీ ఇప్పుడు మనం టాప్ 6 ఇప్పుడే ఉంటుందా అంటే చెప్పలేము. మనం టాప్ 6 అని ఇప్పుడు మనం అనుకుంటున్నాం, కానీ బిగ్ బాస్ టాప్ 5 పెట్టాడు అనుకోండి, అప్పుడు 2 పొజిషన్స్కి ముగ్గురు కొట్టుకుంటున్నారు. ఎవరెవరు? డెమోను, సంజన, భరణి, వీళ్ళ ముగ్గురు కూడా. సో వీళ్ళ ముగ్గురు విషయంలో ముగ్గురులోనే ఎవరికో ఒకరికి రావాలన్నమాట. ఇందాక చెప్పినట్టు, సారీ ఇందాక మర్చిపోయాను, ఇందాక తనుజ తర్వాత సంజన, సంజన గారి తర్వాత సుమన్ శెట్టి గారు, మర్చిపోయాను సంజన గారి పేరు చెప్పు. అయితే ఇక భరణి గారు అయితే సెకండ్ టాప్ లీడ్ లో ఉన్నారనమాట. సో ఇమాన్యుల్కి అయితే ఇది అక్కర్లేదు ఫ్రెండ్స్. కానీ ఇక్కడ మ్యాటర్ ఏంటంటే సంచాలకుగా ఉన్న కళ్యాణ్కి ఎంతో కొంత ఇమాన్యుల్ టికెట్ టు ఫినాలే కొట్టాలి, సెకండ్ ఫైనలిస్ట్ అవ్వాలి అనేసి కొంచెం అయితే ఉంటుంది. ఎందుకంటే ఈ వీక్ అంతా కూడా ఈ గేమ్స్ అన్నిటికీ కూడా సంచాలక కళ్యాణే ఉంటాడు. ఎందుకంటే ఈ ఫస్ట్ టికెట్ టు ఫినాలే కొట్టేసింది కళ్యాణే కాబట్టి. కానీ కళ్యాణ్ కూడా టికెట్ టు ఫినాలే ఎందుకు కొట్టాడు తెలుసా? ఇమాన్యుల్ కోసం. ప్లస్ రితు గెలవకూడదని కూడా ఆడాడు. ఎందుకో చెప్తా వినండి. ఇప్పుడు ఈ సీజన్ అంతా కష్టపడిన వాళ్ళకి టికెట్ టు ఫినాలే దక్కాలి.
అంటే ఫస్ట్ టికెట్ టు ఫినాలే గురించి నేను మాట్లాడుతున్నా అనమాట. సో కళ్యాణ్ ఇమాన్యుల్ కన్నా రితు టాలెంటెడ్ కాదు, తనూజ కన్నా కాదు, అసలు అక్కడ ఉన్న వాళ్ళు ఎవరికన్నా కాదు. ఫ్రాంక్లీ చెప్పాలంటే సుమన్ శెట్టి గారైనా కూడా చేతులు అరిగిపోయేటట్టు పాపం కూరగాయలు కోసారు. ఆల్మోస్ట్ ఆయన మొన్న లైవ్లో జోకులు వేస్తున్నాడు, ఏంటి నేను రోజుకు 30-40 ఉల్లిపాయలు కోస్తున్నాను, మీకు ఐడియా ఉందా ఏంటి, అంత నేను కొయ్యలేను, నా వల్ల కాదని చెప్పేసి ఆయన జోకులు వేస్తున్నాడు అనమాట. 30-40 ఉల్లిపాయలు తరగడం అంటే మామూలు విషయం కాదు. చాలా అంటే చాలా. అందుకే కళ్ళలోంచి నీళ్ళు ఎప్పుడు నీళ్ళు కారుతున్నాయి ఆయనకి. మీరు గమనించారో లేదో, లైవ్లో చూసిన వాళ్ళకైతే చాలా క్లియర్గా తెలుస్తుంది. కట్టింగ్ అసలు ఆల్మోస్ట్ ఒకటి చెప్తా వినండి, ఈ సీజన్లో రికార్డ్ చెప్పమంటారా? సీజన్ ఫస్ట్ వీక్ నుంచి లాస్ట్ ఇప్పటి వరకు నాకు తెలిసి ఆయన ఉన్నంత వరకు కట్టింగ్ డిపార్ట్మెంట్లో సుమన్ శెట్టి గారు లేకుండా వీక్ నడవలేదు, క్లీనింగ్ డిపార్ట్మెంట్లో కళ్యాణ్ లేకుండా నడవలేదు. సో ఈ రెండు వీళ్ళిద్దరికి ఏమైనా అవార్డు ఇవ్వాలనుకుంటే ఇద్దరికి ఇచ్చేయచ్చు అనమాట. సో సరే, ఇక పాయింట్లోకి వస్తున్నట్టయితే భరణి గారు గెలిస్తే చాలా బెనిఫిట్ అండి ఈ యొక్క సెకండ్ టికెట్ టు ఫినాలే. ఎందుకనంటే సెకండ్ ఫైనలిస్ట్ ఎందుకు ఆయన అవ్వాలి అంటే రితు వెళ్ళిపోయింది కాబట్టి ఇప్పుడు 10 వారాల పాటు ఆమె ఉంది అంటే ఎంతో కొంత ఓట్ బ్యాంక్ ఆమెకు ఉంది. ప్లస్ ఆమెకి ఇన్స్టాగ్రామ్లో ఏకంగా 1.2 M followers ఉన్నారు. సో ఎంత కాదనుకున్నా ఒక 3% అయినా డెమాన్ పవన్కి పడుతుంది కాబట్టి డెమాన్ ఖచ్చితంగా అయితే వెళ్ళిపోతాడనమాట. ఇక భరణి గారికి సంజన గారికి ఈ టాస్క్ చాలా అంటే చాలా అవసరం. ప్లస్ అయితే భరణి గారు మాత్రం చాలా బాగా ఆడుతున్నారంట. ఎందుకనంటే కెప్టెన్ అయిపోయాను, ఆ బ్యాట్ వచ్చేసింది, నా కూతురు కోరిక తీరింది, నాకు స్ట్రెస్ తీరిపోయింది అని చెప్పి ఆయన చెప్పడం అయితే జరిగింది. ఇక ఆయన కొంచెం రిలాక్స్డ్గానే ఉన్నారు. ఇంకెందుకంటే ఇంకా ఆయన భారం కూడా సర్లే నీవు ప్రజలకు ఓట్లు అన్నట్టుగా ఆయన ఉన్నారనమాట. సో ఇక భరణి గారు గెలిస్తే మాత్రం బాగుంటది ఈ సెకండ్ ఫైనలిస్ట్కి సంబంధించిన టికెట్ టు ఫినాల్. ఎందుకంటే సంజన గారికి ఆర్గానిక్ గానే ఓటింగ్ ఉంది. భరణి సంజన గారిలో నాకైతే ఫ్రాంక్లీ చెప్పమంటారు ఫ్రెండ్స్, టాప్ 6 అయితే నా కోరిక. ఎందుకనంటే ఇప్పుడున్న డెమాన్, భరణి, సంజన, తనుజ, కళ్యాణ్ వీళ్ళ ఆరుగురు కూడా కంటెంట్ ఇవ్వడంలో తోపులనే చెప్పుకోవాలన్నమాట. ఆరుగురికి ఆరుగురే, వీళ్ళలో ఎవరిని తీసేయాలంటే నేనైతే చెప్పలేను, ఎందుకంటే నాకు ఆరుగురు కావాలి. అంత అద్భుతమైన ఫేవరెట్ కంటెస్టెంట్స్ అనే చెప్పుకోవచ్చు చాలా మందికి. సుమన్ శెట్టి గారు అంటారా, ఆయన వెళ్ళిపోయినా కూడా ప్రాబ్లం లేదు, ఎందుకంటే ఆయన ఇప్పటి వరకు రావడం కూడా మంచి సెన్సేషనే. దివ్య కన్నా బాగా ఆడేసారా, లేకపోతే సంజన కన్నా బాగా ఆడేసారా, ఇంకెవరికన్నా బాగా ఆడేసారా అంటే ఆయన ఆడారు. కానీ అబ్బా అసలు చివరి వరకు ఏం ఆడాడయ్యా, ఏం తలపడ్డాడయ్యా అనేంత సీన్ అయితే లేదు. But okay, normal decent respectable player అని చెప్పుకోవచ్చు అనమాట. సో మీకెవరు ఈ సెకండ్ ఫైనలిస్ట్ గెలవాలన్నది కామెంట్ సెక్షన్లో చెప్పండి. Thanks for watching.